ఏనుగుపై కూర్చున్న సింహం అనగనగా ఒక అడవి ఆ అడవికి రాజు సింహం అది ఎంతైనా మృగరాజు కదా దాంతో కాస్త పొగరీ ఎక్కువ మంచైనా చెడు అయినా అన్నీ తను చెప్పినట్టే వినాలని మొండిగా శాసించేది ఒకనాడు అడవిలో ఉన్న జంతువులన్నీ తను చోట సమావేశానికి హాజరు కావాలని నక్కతో కబురు పంపించింది సింహం నక్క చెప్పినట్టే సమయానికంటే ముందే సమావేశానికి హాజరయ్యాయి అడవిలోని జంతువులన్నీ అప్పటికింకా సింహం సమావేశానికి రాలేదు ఇంతలో సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసినట్టు అని అడిగింది కోతి నాకు ఏం తెలుసు మిమ్మల్ని అందరినీ పిలుచుకురమ్మన్నారు పిలుచుకుని వచ్చాను దాంతో నా పని అయిపోయింది అలా కాకుండా చెప్పిన పని పక్కన పెట్టి ఆయన్ని నీలా ప్రశ్నలు వేశాననుకో అక్కడే నా పని అయిపోతే వచ్చిన కష్టం నాకు అదే అన్నది కాకి నాకు తెలిసి అవేవో వింత వింత వస్తున్నాయంట కదా జాగ్రత్తలు చెప్పడానికి అనుకుంటా అన్నది జింక అవి అలా తమలో తామే చర్చించుకుంటుండగా పెద్ద గాండ్రింపుతో సింహం అక్కడికి వచ్చింది అన్ని నోటికి తాళం వేసుకుని మృగరాజు చెప్పేది వినసాగాయి మిత్రులారా నేను నిన్ననే ఒక సామ్రాజ్యానికి వెళ్ళాను ఆ రాజ్యానికి ఎవరో రాజంట అతడు ఏనుగు మీద కూర్చుని వెళుతూ కనిపించాడు అప్పుడే నాకు తెలిసింది మహారాజులు నడవరు ఏనుగు మీద కూర్చునే వెళతారని ఈ అడవికి నేనే రాజును కదా అందుకే ఇక మీదట నేను కూడా ఎక్కడికి వెళ్లాలన్నా ఏనుగు మీద కూర్చునే వెళ్లాలని నిశ్చయించుకున్నాను సింహం మాటలు దానికి దానికేదో మతి భ్రమించిందని అన్ని లోపలే నవ్వుకున్నా పైకి మాత్రం చాలా గొప్ప నిర్ణయం అంటూ పొగిడాయి అనుకోకుండా వచ్చిన ఈ కష్టానికి ఏనుగు బాధపడినా ఇక చేసేది లేక తనపై మృగరాజును కూర్చోమన్నట్టు క్రిందకు ఒంగింది సింహం గర్వంతో అమాంతం ఒక్క గెంతు ఏనుగు ఏనుగుపైకి చేరింది ఏనుగు నెమ్మదిగా పైకి లేచి కొంత దూరం వెళ్ళిందో లేదో సింహం ఒక్కసారిగా ఆ అంత ఎత్తునుంచి జారి ఢా కింద పడింది దాంతో దాని కాలు విరిగింది నేను ఆ రాజులా ఏనుగుపై వెళ్లే బదులు నడుచుకుంటూ నడుచుకుంటూస్తోంది అని తన తప్పును గ్రహించింది సింహానికి బుద్ధి రావడంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంబరపడ్డాయి ఈ కథలో నీతి ఏమిటంటే ఎవరు చేసే పని వాళ్లే చేయాలి వేరొకరిని అనుకరించకూడదు బుట్టలో చిక్కుకున్న ఎలుక ఒకసారి కలుగులోంచి ఎలుకలు బయటకు వచ్చాయి అవి బాగా ఆకలితో ఉన్నాయి ఏమైనా దొరుకుతుందేమో అని దగ్గరలోని పొలంలో వెతకసాగాయి అవి ఎంతసేపు వెతికినా అప్పటికే రైతుల పంటలను కోసేయడంతో ఏమీ దొరకక నిరాశగా వెనుదిరిగాయి అలా వెనక్కి వెళ్లిపోతున్న ఆ ఎలుకలను ఎగురుకుంటూ వెళ్తున్నా కాకి చూసింది అంతే ఒక్కసారిగా కిందకు దిగి వాటిని వెంబడించసాగింది దాని నుంచి తప్పించుకోవడానికి ఎలుకలు అడవిలో అటు ఇటు పరుగులు పెట్టాయి చివరికి దూరంగా ఒక బుట్ట కనిపించడంతో అక్కడికి పరుగు తీశాయి ఆ బుట్టకు ఉన్న చిన్న కన్నం ద్వారా వేగంగా దానిలోకి దూరిపోయాయి వాటి కోసం కొంతసేపు ఎదురు చూసిన కాకి ఎలుకలు తప్పించుకున్నాయని గ్రహించి మళ్లీ ఆకాశంలోకి ఎగిరిపోయింది వాటి అదృష్టమో ఏమో గాని ఆకలితో అలమటిస్తున్న ఆ ఎలుకలకు బుట్టలో చాలా మొక్క పొత్తులున్నాయి అంతే వాటి ఆనందానికి అంతే లేదు తిని తీర్చుకుందాం అనుకుని ఎలుకలు బొక బొక పొత్తులు తినడం మొదలుపెట్టాయి అంత ఆకలి మీద ఉన్న వాటికి ఎలాంటి భోజనం దొరికేసరికి లొట్టలు వేసుకుని మరీ తిన్నాయి అన్నది మొదటి తొందర ఏముంది నాకు ఆకలి తీరిన మనసుకు సరిపోలేదు మళ్ళీ మళ్ళీ ఇంతటి రుచికరమైనవి దొరుకుతాయా ఏంటి నా నాలుకైతే ఇంకా ఇంకా కావాలంటుంది కాసేపు వెళ్దాం అన్నది రెండవ ఎలుక చూడు బయట పడిన శత్రువులు కూడా లేరు ఇటువంటి సమయంలోనే మనం మన స్టోరానికి చేరుకోవడం మంచిది నీకు అంతగా నీ వెళ్ళలే నేను ఇంకొన్ని తినేసి వస్తాను అన్నది రెండవ ఎలుక ఇక చెప్పి ప్రయోజనం లేదని మొదటి ఎలుక కన్ను నుంచి బయటకు వచ్చి నెమ్మదిగా కలుగులోకి వెళ్లిపోయింది రెండవ ఎలుకైతే బొట్టలోపలే ఉండి పొత్తులు తింటూనే ఉంది కొంచెం సేపటికి దాని కడుపు ఉబ్బి బద్దలయ్యే స్థితికి వచ్చింది అప్పుడు తినడం ఆపింది ఇక చాలు బయటపడదాం అని ఎలుక కన్నంలోంచి బయటకు రావడానికి ప్రయత్నం చేసింది లోపలికి వెళ్లినప్పుడు బాగానే వెళ్లిన ఎలుక బయటకు మట్టుకు రాలేకపోయింది ఎందుకంటే వెళ్లేటప్పుడు సన్నంగా ఉంది ఇప్పుడు తిని తిని కడుపు ఉబ్బి చాలా లావైపోయింది ఆ కన్నంలో ఇంకా పట్టడం లేదు ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ చాలా ఆలోచించింది అప్పుడే పక్క నుంచి ఒక తాబేలు వెళ్తుండడం గమనించింది తాబేలుకు విషయం చెప్పి సహాయం అడిగింది ఇంకేం చేస్తావు తిన్నదంతా అరిగి మళ్లీ ఆకలితో పొట్ట తగ్గేదాకా ఆగు అప్పుడు ఎలా అయితే వెళ్ళావో అదేవిధంగా సునాయాసంగా బయటికి వస్తావు అని సలహా ఇచ్చి వెళ్లిపోయింది తాబేలు ఈసారి తన చుట్టూరా తినడానికి మంచి రుచికరమైన పొత్తులు బోలెడు ఉన్నా తినలేక బాధతో విలువలలాడసాగింది రోకటి రోకటిపోటులా అప్పుడే ఆ రైతు కూడా వచ్చి బొట్టను నెత్తిమీద పెట్టుకుని ఇంటికి పయనమయ్యాడు దాంతో ఇక తన పరిస్థితి ఏంటో అర్థం కాక ఆ ఎలుకపై ప్రాణాలు పైనపోయాయి తన మిత్రుడి మాటలను విని ఉంటే ఇంత కష్టం వచ్చేది కాదు కదా అని కన్నీలి పెట్టుకుంది ఈ కథలో నీతి ఏమిటంటే అతి ఎప్పటికీ అనర్థమే ఏదైనా అవసరానికి తగ్గట్టుగా ఉంటేనే మంచిది ఏనుగును క్షమాపణ కోరిన సింహం ఒకనొక అడవిలో సింహం ఏనుగు మంచి స్నేహితులుగా ఉండేవి సింహానికి ఏ చిన్న సలహానో సహాయమో కావాలన్నా ఏనుగునే అడిగేది సింహం ఎప్పుడూ గంభీరంగా ఉంటే ఏనుగు సరదా అయిన మాటలతో అల్లరి చేసేది ఒకనాడు సింహం ఏనుగుని ఇలా ఉంది మన గురించి అడవులో ఉన్నవారంతా ఏ ముందు మిత్రమా నువ్వు నా ముందు నిలుచుంటే పర్వతం ముందు పిచ్చుగు ఉన్నట్టుగా ఉందంట అని సరదాగా నవ్వేసింది ఏనుగు ఆ మాటను వినగానే సింహం కోపంతో ఊగిపోతూ గట్టిగా ఏమైంది మిత్రమా ఈ క్షణం నుంచి మనం మిత్రులం కాదు నేను ఈ అడవికి రాజుని నువ్వు ఈ అడవిలో ఉన్న జంతువులలో ఒకడివి నన్ను పిచ్చుకుతో పోలుస్తావా ఇకపై నువ్వు కూడా నన్ను అందరిలాగే మురుగరాజా అని పిలవాలి అర్థమైందా అలాగే మురుగరాజా అని తలాడించి తను అన్నమాట మిత్రుడికి బాధ కలిగించినందుకు నొచ్చుకుని ఏనుగు అక్కడి నుండి నెమ్మదిగా వెళ్లిపోయింది కొంత సమయం తర్వాత మంత్రి నక్క అడవిలో దొంగతనం చేస్తూ తప్పించుకు తిరుతున్న కోతిని సింహం దగ్గరకు తీసుకువచ్చి తీర్పు చెప్పమంది అసలే కోపం మీదున్న మృగరాజు కోతికి మరణశిక్ష విధించి వారం రోజుల్లో అమలు చేయాలని ఆదేశించింది కోతిని తీసుకువెళ్లి గుహలో బంధించింది నక్క ఆ మరుసటి రోజే కటకటాల పాలైన కోతిని చూడ్డానికి దాని స్నేహితుడైన జింక వచ్చి ఇలా అన్నది చూశావా మిత్రమా దొంగతనాలు చేయవద్దని నీకు చాలాసార్లు చెప్పాను నా మాట వినలేదు ఇప్పుడు చూడు ఎంత పెద్ద శిక్ష పడిందో నిజమే నీ మాటను అని ఉంటే నాకు ఈ కష్టం వచ్చేది కాదు పోనీలే నా తలరాత ఇలా ఉందనుకుంటాను కాని ఈ శిక్ష పడేలోగా చివరిగా నా తల్లిదండ్రుల్ని చూసి రావాలన్నదే నా కోరిక అది నెరవేరనందుకు చాలా బాధగా ఉన్నది అని కన్నీళ్లు పెట్టుకుంది కోతిని చింక ఓదార్చి దాని చివరి కోరిక ఎలాగైనా నెరవేర్చాలని నిశ్చయించుకుంది సింహం దగ్గరికి వెళ్ళింది మృగరాజా మరణదండన వేసే వారికి చివరి కోరిక తీరుస్తారని అడవిలో అందరూ చెప్పుకోగా నేను విన్నాను నా మిత్రుడైన కోతి కూడా చివరగా తన తల్లిదండ్రులను ఒకసారి చూడాలని అనుకుంటుంది అందుకు మీరు అనుమతిస్తే తన వాళ్ళను కలిసి వెంటనే తిరిగి వచ్చి మీ ముందు తెలివితో ఆ దొంగ కోతిని తప్పించాలని చూడుకో నన్ను నమ్మండి సింహారాజా నాపై నమ్మకం లేకుంటే నా మిత్రుడు తిరిగి వచ్చే వరకు చెరసాలలో బందీగా నేను ఉంటాను ఓ ఒకవేళ శిక్ష పడే సమయానికి నీ మిత్రుడు తిరిగి రాకుంటే ఆ శిక్ష నీకు పడుతుంది దీనికి సమ్మతమేనా అని సింహం అనగానే అందుకు ఒప్పుకుంది తను బందీ అయ్యి కోతిని బయటకు పంపించింది జింక అలా గుహలో బందీగా గడపసాగింది కోతి అయితే తిరిగి రాలేదు నీ మిత్రుడు నేను మోసం చేశాడు అంటూ నక్క రోజు వెక్కిరించేది శిక్షించే రోజు రానే వచ్చింది ఎంతకీ కోతి రాకపోయేసరికి ఆ శిక్ష ఏదో ముందు చెప్పినట్టుగా జింకకే వేయడానికి నిర్ణయించారు జింక కూడా తన మిత్రుడు కోసం సంతోషంగా ఒప్పుకుంది జింకను కొండ మీదకి తీసుకుని వెళ్లారు సరిగ్గా మరణదండను వేసే సమయానికి కోతి వేగంగా అక్కడికి వచ్చింది తన ఆలస్యానికి గల కారణం చెప్పి ఇక తనకు శిక్షను విధించమన్నది కాని అందుకు జింక ఒప్పుకోలేదు మృగరాజా నాకంటూ ఎవరో లేరు ఆ శిక్ష నాకు వేసి నా మిత్రుణ్ణి విడిచిపెట్టండి అతని కోసం తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు పైగా తను చేసిన తప్పులకు ఇప్పుడు చాలా పశ్చాత్తాపడుతుంది సింహరాజా ఎంత ప్రాణమిత్రుడిగా తను నా శిక్షను అనుభవిస్తానన్నా అది న్యాయ సమ్మతమేనా మీరే చెప్పండి లేదు లేదు నేను శిక్షకు మానసికంగా సిద్ధమైపోయాను కోతి జింకా స్నేహం చూసి సింహం ఆశ్చర్యపోయింది ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడిన వారి స్నేహం ముందు తాను తలవంచింది ఇక వారిద్దరిలో ఏ ఒక్కరిని శిక్షించదలుచుకోలేదు ఇద్దరిని వదిలిపెట్టి హాయిగా జీవించమంది తర్వాత ఆలోచనలో పడింది సింహం ఒక చిన్న మాటకే తన ఆప్తమిత్రుడైన ఏనుగును దూరం చేసుకున్నందుకు చాలా బాధపడింది తక్షణం ఏనుగు దగ్గరకు వెళ్లి క్షమాపణ కోరింది ఆ తర్వాత నుంచి మళ్లీ సింహం ఏనుగు మంచి మిత్రుల కలిసిపోయాయి ఈ కథలో నీతి ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మన నిజమైన స్నేహితులను దూరం చేసుకోకూడదు